నమస్తే, welcome to today18 news. Komaram Bheem Asifabad జిల్లా బెజ్జూరు మండలం అందుగూడ గ్రామంలో మహిళమ్మ చెరువులో మంగళవారం గుర్తుతెలియని వ్యక్తి చెరువులో మందు వేయడంతో బుధవారం ఉదయం చెరువులోని చేపలు మొత్తం చనిపోయాయని గ్రామానికి చెందిన తలండి బలారం ఆవేదన వ్యక్తం చేశాడు. చెరువులో మందు వేయడంతో పాటు వల్లనే చేపలు మొత్తం చనిపోయాయని, లక్షలతో నష్టం వాటిల్లిందని బలరాం బుధవారం ఉదయం ఆవేదన వ్యక్తం చేశారు. చెరువులో మందులు వేసి చేపలను చావడానికి కారణమైన గల వ్యక్తిని గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఇప్పుడు ఎవరు ఐటీడీఏ ఇచ్చినట్ట?
లేదు.
ఆ?
మేము కొని తెచ్చేసి.
సొంతం వేసుకున్నారా?
నాకు నిన్న అనుమానం వచ్చింది. నేను చెరువులో జొచ్చిన నిన్న. కాళ్ళకు పట్ట పట్ట తలిగేది, ఒక్కటి కూడా తలగలేదు. అరే నీ అక్క, ఇది ఏమైంది మరి, ఇది తలుగుతలేదు నీ అక్క చేపలకు అంటే ఒక రెండు చేపలు చచ్చిపోయి ఉంది. ఇది కూడా బాతు చచ్చింది ఇక్కడ. బాబా, కొంగలు చచ్చినాయి, బాతులు చచ్చినాయి.
అందాజ ఏమన్నా తెలుసా ఎవరన్నా?
తెలియదు ఇక, రాత్రిపూట వచ్చినోడు. ఎవరు తెలుసు ఇక, తెలియంది ఎవరు అందాం. ఈ బాతు రోజు తిరిగేది, దీని దాంట్లో దాని వాళ్ళకి పడ్డాయి, తిన్నా.
ఎన్ని వేసినావు?
ఏంటి?
చేపలు.
చేపల 50,000 చేప వేసినాం.
50,000?
ఆ. ఇగో ఒక 20-30 వేలే అమ్ముకున్నాం గంతే. కర్మంతా వాడు పట్టుకొని తినగా నేను అన్న అద్దన లేదు కానీ ఇటువంటి పని. బట్టలు వాడుతున్నారు.